హలో అండి, అందరికీ నమస్తే. సో చాలామంది విష్ చేసారు, thank you so much అండి. సో మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలానే ఉండాలన్నమాట. సో ఈ వీడియోలో ఏంటంటే ఫస్ట్ స్కాన్ అనమాట. నా ప్రెగ్నెన్సీలో ఫస్ట్ స్కాన్ గురించి అయితే చెప్పబోతున్నా. అలాగే కొన్ని టెస్టులు కూడా ఉంటాయి కదా, సో తెలియని వాళ్ళ కోసం అనమాట. ఏమేమి టెస్టులు చేస్తారు, స్కానింగ్ ఏ టైంలో చేస్తారు, సో ఇందులో పూర్తిగా ఉంటుంది అనమాట. సో అందరికీ తెలిసిందే కదా, డేటింగ్ స్కాన్ అంటే మనకి 1 మంత్ అయిపోయిన తర్వాత చూసుకుంటాం కదా సెకండ్ మంత్లో. సో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చేసే స్కాన్, సో అప్పుడు చేస్తారు కాబట్టి ఇది సెకండ్ మంత్లో తీసుకున్న వీడియో. సో డేటింగ్ స్కాన్ అంటే ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఇది 2 మంత్స్లో చేస్తారు. అంటే 1 మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా 1 మంత్కి మనకు తెలియదు, సెకండ్ మంత్లోనే మనము ఒక 10 డేస్ తర్వాత చూసుకుంటాము. అంటే ఎట్లా అంటే 5 వీక్స్ are 6 weeks అప్పుడు మనం చెక్ చేసుకుంటాము, 5 వీక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. సో ఎందుకంటే 1 మంత్ని మనం 4 వీక్స్ లాగా క్యాల్కులేట్ చేస్తాం కాబట్టి మనం 5th are 6th వీక్లో మనం చెక్ చేసుకుంటే పాజిటివ్ వస్తుంది కదా. సో అందుకని ఈ 6 నుంచి మనకి 8 వీక్స్ అప్పుడు ఈ స్కాన్ అనేది అయితే చేస్తారు. కొంతమందికి టైంలో కనపడకపోతే 10 వీక్స్ వరకు కూడా పొడిగిస్తారనమాట. సో తర్వాత వచ్చేసి ఇవంతా బ్లడ్ reports, బ్లడ్ అలాగే యూరిన్ టెస్ట్లు, ఇంకా థైరాయిడ్ టెస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ టెస్ట్లు అయితే రాసిరనమాట. సో ఫస్ట్ వచ్చేసి బ్లడ్ రిపోర్ట్ మొత్తము, తర్వాత అది బ్లడ్ పాజిటివా నెగిటివా అదంతా చెక్ చేస్తారు. మెయిన్గా అయితే అమ్మాయికి పాజిటివ్ అయితే ఉండాలంట, నెగిటివ్ అయితే ఉండొద్దు అని అంటారు. సో నాదైతే పాజిటివే. సో తర్వాత వచ్చేసి థైరాయిడ్ టెస్ట్, నాకైతే థైరాయిడ్ అయితే ఉంది అని వచ్చింది. అది కూడా ప్రెగ్నెన్సీలోనే. ముందైతే ఎన్ని టెస్టులు చేయించుకున్నా అందులో థైరాయిడ్ అయితే రాలేదన్నమాట. నాకు ప్రెగ్నెన్సీలోనే థైరాయిడ్ వచ్చింది. సో మెడిసిన్ కూడా 2 మంత్స్ వరకు కంటిన్యూగా వాడిన తర్వాత అయితే తగ్గిపోయింది అనమాట. తర్వాత నెగిటివ్ అయితే వచ్చింది. నెగిటివ్ వచ్చిన తర్వాత మానేసిన. సో నెక్స్ట్ వచ్చేసి మనకి నార్మల్గా ఈ వైరల్ టెస్టులు ఉంటాయి కదా, హెచ్ఐవి కానీ షుగర్ కూడా, షుగర్ టెస్ట్లు కానీ ఇవన్నీ చేసారనమాట. సో ఇది ఫాస్టింగ్లో షుగర్, తర్వాత తిన్న తర్వాత షుగర్ టెస్ట్ ఇవన్నీ చేసిర్రు. సో ఇది అనమాట టెస్ట్లకు సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి స్కాన్ విషయానికి వస్తే ఇది మనకి 2 మంత్స్లో చేస్తారని చెప్పిన కదా. సో ఇది 2 మంత్స్ పడిన తర్వాత మనకి 6 to 8 వీక్స్లో చేస్తారు. కొంతమందికి ఈ 6 to 8 వీక్స్లో కూడా స్కాన్లో మనకి హార్ట్ బీట్ అనేది కొంతమందికి కనిపించదు. సో కనిపించని వాళ్ళకి మళ్ళీ ఒక 1 వీక్ ఆగిరండి, 2 వీక్స్ ఆగిరండి అని అయితే చెప్తారు, సజెస్ట్ చేస్తారు డాక్టర్స్. సో తర్వాత వెళ్తే కొంతమందికి లేట్గా వస్తుంది అనమాట హార్ట్ బీట్ అనేది. అట్లా ఎందుకు అవుతుంది అంటే కొంతమందికి ఓవ్యులేషన్ అనేది లేట్గా జరిగినప్పుడు మనకి బేబీ ఫామ్ అవ్వడం లేట్గా ఫామ్ అయితే సో మనకు అట్లా హార్ట్ బీట్ అనేది కొంచెం లేట్గా అయితే కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి అసలు ప్రెగ్నెన్సీ గర్భసంచిలోనే ఉందా, ఎక్కడైనా ట్యూబ్లో ఆగిపోయిందా, ఈ టెస్ట్ కూడా మనకి ఈ స్కాన్లో కనపడుతుంది అనమాట. సో మధ్యలో ఆగిపోతే చాలా మనకి ప్రాబ్లం అనమాట, ట్యూబల్ ప్రెగ్నెన్సీ అంటారు. సో మెయిన్గా అయితే ఇదే. సో ఎన్ని వీక్స్కి చేస్తారు, అందులో ఏం కనబడుతుంది అంటే హార్ట్ బీట్, అలాగే బేబీ అనేది గర్భసంచిలోనే ఫామ్ అయిందా లేదా, మెయిన్ ఇవే చూస్తారనమాట. సో ఇది వచ్చేసి స్కాన్ రిపోర్ట్. మనకి స్కాన్ రిపోర్ట్స్లో ఏంటంటే చెప్పినా కదా బేబీ ఫామ్ అయిందా లేదా గర్భసంచిలోనే, అలాగే ఎన్ని బేబీస్ అంటే వన్ బేబీయా, ట్విన్ బేబీసా అని, ట్రిప్లెట్స్ కూడా ఉంటారు కొంతమందికి. సో అది కూడా చెక్ చేస్తారు. సో నాకైతే జెస్టేషన్ 1 అంటే సింగిల్ బేబీయే. సో ఫీటల్ హార్ట్ గుడ్ అంటే హార్ట్ బీట్ అనేది బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ప్లజెంటా అప్పర్ సెగ్మెంట్ అంటే ప్లజెంటా అనేది పైకి ఉంది. ప్లజెంటా అంటే తెలుసు కదా, మాయ అంటారు. సో పైకి ఉందని వచ్చింది. అలాగే సర్వైకల్ లెంత్, ఈ సర్వైకల్ లెంత్ వచ్చేసి మనకి నాకైతే 38 mm ఉంది. సో నార్మల్గా ఇది 25 mm కంటే తక్కువ అయితే ఉండొద్దు అంటారు, దానికన్నా ఎక్కువ ఉండాలంటారు. దానికన్నా తక్కువ ఉంటే మాత్రం స్టిచ్చెస్ పడతాయి అంటారు. సో చాలామందికి డౌట్ అయితే ఉంది, ఈమె స్టిచ్చెస్ కూడా వేయించుకుందేమో ఇన్ని ఇయర్స్ తర్వాత కదా, సో స్టిచ్చెస్ ఏమన్నా పడినాయేమో ముందు ప్రీవియస్ అట్లా జరిగినాయి కాబట్టి అని ఒక డౌట్ అయితే ఉంది. నాకైతే అలాంటి స్టిచ్చెస్ అయితే ఏం పడలేదండి. సో ఇంకొకటి, నేను కొంచెం లేట్గానే వెళ్ళిన స్కానింగ్కి, ఎందుకంటే నాకు కొంచెం తొందరగా వస్తుందో రాదో, ప్రీవియస్గా నాకు తొందరగా కనబడలేదు అనమాట హార్ట్ బీట్. సో అది నేను నెక్స్ట్ వీడియోలో అసలు ఏంటి ప్రెగ్నెన్సీ జర్నీ అనేది నేను ఒక లాంగ్ వీడియో అయితే చేసి అప్లోడ్ అయితే చేస్తా. సో ప్రీవియస్గా నాకు కనబడలేదు తొందరగా కాబట్టి కొంచెం లేట్గానే వెళ్దాం, 2 కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్దాం అనేసి నేను 2 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళిన. సో అప్పటికి నాకు 10 వీక్స్ 3 డేస్ ఉందన్నమాట ఏజ్ వచ్చేసి. సో నేనైతే ఆగెళ్ళిందే మంచిది అనుకున్నా. అప్పటికి మంచిగా బేబీ ఫామ్ అయిపోయి ఆడుకుంటుంటుంది, హార్ట్ బీట్ అయితే మంచిగా ఉందన్నమాట. సో చెప్పిన కదా, ఇదైతే scan reports. డ్యూ డేట్ వచ్చేసి అంటే నాకు ఆ డెలివరీ డేట్ అయితే మార్చ్లో ఇచ్చిర్రు. ఈ డేట్ అయితే మారుతూ వచ్చిందనమాట. నాకు టిఫా స్కాన్ అప్పుడైతే వేరే, అంటే ఎన్టీ స్కాన్లో టిఫా స్కాన్లో ఈ డేట్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది. సో నేను ముందు వీడియోస్లో చెప్తా అసలు డెలివరీ డేట్ ఎప్పుడు ఉంది ఏంటి అని. సిఆర్ఎల్ అంటే తెలుసు కదా మనకి, క్రౌన్ రంప్ లెంత్ అంటారు, అంటే బేబీ యొక్క పొడవు అనమాట. ఇది వచ్చేసి 3.54 సెంటీమీటర్స్ అయితే ఉంది. సో హార్ట్ బీట్ అయితే నాకు బేబీ హార్ట్ బీట్ అయితే 148 BPM అయితే ఉంది. ఇదైతే ప్రతి స్కాన్లో నాకు చేంజ్ అవుతూనే వచ్చిందండి. సో ఫైనల్గా ఇది అండి వీడియో. కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తుంటే మాత్రం please subscribe my channel. So ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే please share this video. Thank you.